హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో మా మేనగోడలు బర్త్డే అండి. తనకి Meesho నుంచి ఆర్డర్ పెట్టానమాట. లెహంగా ఆర్డర్ పెట్టానండి, చాలా బాగా వచ్చింది. అంటే చీప్ అండ్ బెస్ట్లో చాలా బాగా వచ్చింది, మంచి రేట్లో తక్కువలో మంచిది వచ్చింది అనమాట. క్లాత్ అది కూడా బాగుంది. ఇంకా గోరింటాకు అది పెట్టానండి, రెండు రోజుల ముందే పెట్టానమాట. అప్పుడే బాగుంటుందండి ఎప్పుడైనా సరే గోరింటాకు రేపనంగా రెండు రోజుల ముందు పెట్టుకుంటేనే మంచి కలర్ అది వస్తుంది అనమాట. ఈ మధ్య నేను చేస్తున్న వీడియోస్ చాలా బాగా చూస్తున్నారండి, అంటే షార్ట్స్ ముగ్గులు అవి కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇదిగోండి, ఇది డ్రెస్ పెట్టాను అనమాట. గ్రీన్ అండ్ రెడ్ కలర్లో డార్క్ లీఫ్ గ్రీన్ అనమాట. డార్క్ గ్రీన్ చాలా బాగా వచ్చిందండి కలర్ అయితే, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీని మీదకి పింక్ అయితే ఇంకా బాగుందండి. నాకైతే వీడియోలో ఫోటోలో Meeshoలో పింక్ లానే కనిపించింది అనమాట, కానీ టమాటా రెడ్, చిల్లీ రెడ్ వచ్చింది, చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇదే ఎక్కువ ఈ కాంబినేషన్ వేసుకుంటున్నారండి, green and red, green and pink అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. కుట్టి ఇచ్చినట్టుగా ఇచ్చారు కానీ బ్లౌజ్ కుట్టలేదు, అంటే బ్లౌజ్ రెడీమేడ్ రాలేదు, క్లాత్ వచ్చింది. ఇది మాత్రం సైజ్ చేసుకోవాలి, మొత్తం అంతా స్టిచ్ అయ్యే వచ్చింది. ఇంకా మనం రెండు హూక్స్ కానీ లేదంటే మామూలు తాడు కానీ పెట్టుకుంటే అయిపోద్ది అనమాట. ఇదైతే రెడీమేడ్గానే వచ్చింది లెహంగా అనేది. వాణి కూడా చాలా బాగా వచ్చిందనమాట. అటు ఇటు రెండు వైపులా అంచులు ఉంది, కాకపోతే వెడల్పు తక్కువ ఉంది అదొక్కటే. కాకపోతే చిన్న పాపే కాబట్టి మనం లెహంగా లాగా వేయచ్చు, ఒక పక్క చున్నీలాగా కూడా వేయచ్చు, లేదా ఇంకా పెద్ద జాకెట్ లాగా పొడవు జాకెట్ లాగా కూడా కుట్టించుకోవచ్చు అనమాట. బ్లౌజ్ అనేది షార్ట్ కాకుండా పొడవుగా కూడా కుట్టించుకోవచ్చు, లేదంటే same colour green colour blouse మనం కుట్టించుకొని అలా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇవి రింగ్స్ అండి, ఈ నాలుగు వంద రూపాయలు. ఇవి ఎంత బాగున్నాయంటే చిన్న చిన్నవి సింపుల్గా భలే ఉన్నాయండి. నాకైతే ఈ భలే నచ్చాయి. Meeshoలో అన్నీ తక్కువ రేట్లకి బాగానే వస్తాయండి. కాకపోతే కొన్ని కొన్ని మాత్రం సూపర్గా ఉంటాయి, కొన్ని కొన్ని క్వాలిటీ బాగోవన్న. కానీ ఇవి డిజైన్స్తో పాటు చాలా బాగున్నాయి. ఎవరైనా సరదాగా అంటే ఇప్పుడు బంగారం పెట్టుకోవాలి అంటే బోల్ రేటుగా ఉంది కదండి, ఇలాంటి చిన్న చిన్న సరదాలు ఇలా మనం తీర్చుకోవచ్చు అనమాట. సూపర్గా ఉన్న ఈ రింగ్స్ కావాలంటే మాత్రం తీసుకోండి. ఇంకా మా మేనగోడల్ని అందరూ బ్లెస్ చేయండి. తన బర్త్డే మా ఇంట్లో ఈ సంవత్సరం ఇలా మా ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. నేను తీసుకున్న లంగా కాకుండా వాళ్ళమ్మ ఒక పట్టు లంగా పట్టు పరికిని కుట్టిందనమాట, జాకెట్టుని పరికిని అదే వేసుకుంది. ఈ సంవత్సరం ఇలా అయిందనమాట. మోక్షశ్రీ అండి మా మేనగోడల పేరు. అందరూ కూడా హ్యాపీ బర్త్డేతో విష్ చేసి బ్లెస్ చేయండి దాన్ని. తప్పకుండా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని దానికి బ్లెస్ చేయండి మీ అందరి ఆశీస్సులు. ఈ రోజుకి ఇదే వీడియో అండి. ఉంటాను.